Global to local latest news of the 23rd of September 2024.
Israel వైమానిక దాడుల్లో 270 మందికి పైగా మరణించారని లెబనీస్ అధికారులు పేర్కొన్నారు. హత్య కేసులో నిందితుడు ట్రంప్ను చంపాలనే ఉద్దేశంతో నోట్ వదిలిపెట్టాడు. ఫిబ్రవరి 8 ఎన్నికల్లో ఎన్నికల సంఘం తన విధులను నిర్వర్తించడంలో విఫలమైంది. పాక్ ఎస్సీ. క్వాడ్ సమ్మిట్పై చైనా వేడిగా, చల్లగా ఉంది. బీజింగ్కు వ్యతిరేకంగా యుఎస్ సాధనం అని పిలుస్తుంది. ప్రజ్ఞాన్ రోవర్ చంద్రుని ఉపరితలంపై 160 కిలోమీటర్లు వెడల్పు గల పురాతన భౌగోళిక బిలం గుర్తించింది. చైనీస్ ఈవ్ సాఫ్ట్వేర్ టెక్ ప్రమాదాన్ని మరింత విస్తరించడాన్ని అరికట్టడానికి యుఎస్ ప్రణాళిక. బ్రిటన్ ట్రెజరీ చీఫ్ చర్చలు విఫలమైన తర్వాత ఆర్థిక ఆశావాదాన్ని పెంచడానికి ప్రయత్నిస్తున్నారు. కొత్త శక్తి వాహనాల ఆమోదయోగ్యత దశాబ్దం చివరి నాటికి ఎగురుతుంది. లంక, భారత సంబంధాలను పెంపొందించడానికి ప్రధాని మోదీ నిబద్ధతను పంచుకోండి, అధ్యక్షుడు దిసానాయకే. ఊహించిన పన్ను మార్పులతో చైనా ఇంధన చమురు దిగుమతులు మందగించాయి. భారతదేశ వృద్ధి కథనంలో భాగం కావాలని ప్రధాని మోదీ టాప్ టెక్ సీఈఓలకు పిలుపునిచ్చారు. తిరుపతి లడ్డూ వరుస నెయ్యి సరఫరాదారుకు ఎఫ్ఎస్ఎస్ఏఐ షోకాజ్ నోటీసు జారీ చేసింది. బాధితురాలిని అవమానించడం జరగలేదు, ఈయ వ్యాఖ్యలపై ఎఫ్ఎం సీతారామన్ వరుస. పిఎంఓ వాయు కాలుష్యం ఎన్సీఆర్లో ఈవ్ పరివర్తన, ఛార్జింగ్ ఇన్ఫ్రాను నొక్కి చెబుతుంది. తిరుపతి లడ్డూ వరుస మధ్యలో ఉన్న డెయిరీ సంస్థ ఒకప్పుడు ద్రవ ఆక్సిజన్ను తయారు చేసింది. ఉగ్రవాదంపై ప్రపంచ చర్యలు, సమస్యలు ప్రపంచ ఆశయంతో సరిపోలాలి, ప్రధాని మోదీ. భారతదేశం యొక్క మొట్టమొదటి కొత్త స్ట్రెయిన్ కేసును నివేదించిన తర్వాత కేరళ ఎంపాక్స్ నిబంధనలను సవరించనుంది. WHO హెచ్చరికను ప్రేరేపించిన ఎంపాక్స్ క్లాడ్ 1b జాతి యొక్క మొదటి కేసును భారతదేశం నివేదించింది. మిగులు వర్షాలను అందించిన తర్వాత భారతదేశ రుతుపవనాలు వెనక్కి తగ్గడం ప్రారంభించింది, ఐఎండీ. అసెంబ్లీ ఎన్నికల ముఖ్యాంశాలు. మోదీ తన మన్ కీ బాత్ గురించి మాత్రమే మాట్లాడతారు, కామ్ కీ బాత్ కాదు అని రాహుల్ అన్నారు.